V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
B R S party గతంలో చేసిన అభివృద్ధిని తలుసుకుంటూ భవిష్యత్తులో కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గౌరవ కేసీఆర్ గారి ముఖ్యమంత్రి కావాలి. గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ తెలంగాణ తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుంది, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. పది సంవత్సరాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన గౌరవ కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే బాగుంటుందనే ఉద్దేశం కొద్దీ మరి ఇక్కడ ఉన్న మన కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా రాజీనామా చేసి మరి బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నారు. ముఖ్యంగా ఎవరైతే మరి మొన్న ఎలక్షన్లలో కొద్దిగా నారాజై వెళ్ళిండ్రో వాళ్ళు మళ్ళీ తిరిగి సొంత గూటికి రావడం అనేది మరి సంతోషకరమైన విషయం. వాళ్ళందరికీ కూడా నేను ఒక అక్కగా, ఈ జిల్లా అధ్య పార్టీ జిల్లా అధ్యక్షురాలుగా, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వాళ్ళందరికీ కూడా మరి అభినందనలు తెలియజేస్తూ వాళ్ళందరికీ స్వాగతం కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు పంతొమ్మిది నెలలు మరి పార్టీకి దూరమైనప్పటికీ కూడా ఆ పంతొమ్మిది నెలలు వాళ్ళకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవడం జరిగింది. మళ్ళీ వాళ్ళు సొంత గూటికి రావడం అనేది మరి సంతోషకరమైన విషయం. వాళ్ళందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. తప్పకుండా మరి మీ అందరి ఆశయాలకు అనుగుణంగా రాబోయే కాలంలో తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ డెఫినెట్ గా అధికారంలోకి వస్తుంది. గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు. డెఫినెట్ గా ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ముఖ్యంగా మెదక్ నియోజకవర్గం కూడా మళ్ళీ పునర్వైభవం తెచ్చుకుంటుంది. అప్పుడే అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి మధ్యలో కుంటుపడింది. ఇక్కడ మరి ఎవరైతే ప్రాతినిధ్యం వహిస్తుందో ఆ శాసనసభ్యులు అభివృద్ధి చేయకపోవడం వల్ల మళ్ళీ పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది, కుంటుపడింది మెదక్.
మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో మరి క్షణికావేశం అనాలనా లేదా చారిత్రాత్మక తప్పిదమనాలు అర్థం కావట్లేదు. సరే, కొద్ది పార్టీ ఇబ్బందుల వల్ల పార్టీని వీడిపోయి తప్పుదోవపోయినామనే ఒక భావనకు రావడం జరిగింది. మార్పు పేరు మీద మరో దోపిడీ మెదక్లో ప్రారంభమైంది. గత పంతొమ్మిది నెలలుగా మేము అనేక రకాలుగా నేను కానీ నరేంద్రన్న కానీ, సరే పదవుల విషయం దేవుడెరుగు, కనీసం ఆత్మగౌరవం మర్యాద కూడా లేనటువంటి పరిస్థితిని చూ చూసినటువంటి పరిస్థితులు ఉన్నాం మేము. అక్కడ గెలిచిన రెండు నెలల నుండి గెలుపు కొరకు పనిచేసినటువంటి ఏ వ్యక్తిని కూడా ఆదరించకపోగా కనీస మర్యాద గౌరవాలు లేకున్నట్టు చూసినటువంటి పరిస్థితిని మేము అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. మరి ముమ్మాటికి మాకు అర్థమైన విషయం ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి అప్పుడే పుట్టిన చంటి బిడ్డ తల్లి దగ్గర ఉంటే ఎంత క్షేమంగా ఉంటుందో, ముమ్మాటికి తెలంగాణ కూడా కేసీఆర్ గారి చేతుల్లో ఉంటే అంతే క్షేమంగా ఉంటుందని ఒక భావనతోని మరోసారి మేము జరిగినటువంటి చేసినటువంటి పొరపాటును మెదక్ యావత్ మెదక్ ప్రజానీకం మమ్మల్ని క్షమించాలని మనస్ఫూర్తిగా వారికి కోరుకుంటూ, మరి ఈ రోజు మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడానికి మరి సొంతింటికి తిరిగి వచ్చిన సందర్భంలో టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున మరి శిరస్సు వంచి వారికి నమస్కారాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మరి ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ క్యాడర్తో అందరం కూడా మెదక్ జిల్లాలో మెదక్ను పూర్వవైభవం దిశగా మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ, అక్కడ అనేక రకాల అవమానాలు అనేక రకాల అవమానాలు కాకుండా కుటుంబ సభ్యులను సైతం కూడా వారు మరి చెప్ప చెప్పుకోలేనటువంటి భాషలో, చెప్పుకోలేనటువంటి పదాల్లో మేము అందరం కూడా ఎదుర్కోవడం జరిగింది. కాబట్టి మెదక్ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు, ఏది కోల్పోయారో మరి ఏదైతే కరెక్ట్ అనేది కూడా మెదక్ ప్రజలకు కూడా ఇప్పటికీ అర్థమైంది. కాబట్టి మెదక్ ప్రజానికి అందరికీ కూడా మేము శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఆనాడు మా వెంట ఉన్నటువంటి మెదక్ ప్రజానికానికి కూడా భవిష్యత్తులో కూడా మాతో పాటు వారి ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పేసి ముమ్మాటికి మాతో పాటు కలిసి నడుస్తారని చెప్పి ఆశిస్తూ, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీని వీడి ఈ రోజు టీఆర్ఎస్ పార్టీ చేరుతున్న సందర్భంలో హరీష్ అన్న నాయకత్వంలో, పద్మక్క నాయకత్వంలో, మరి కేసీఆర్ గారి నాయకత్వంలో అందరం కూడా పనిచేయడం సిద్ధమైనామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మరి ఈరోజు మా జిల్లా అధ్యక్షురాలు పద్మక్క మరి నా తోబుట్టు కంటే ఎక్కువ చూసుకుంది గతంలో. అయినా ఇందాక మా తమ్ముడు చెప్పినట్టు క్షణిత ఆవేశంలో పార్టీని వీడి మరి వెళ్ళవలసి వచ్చింది. అప్పటి అప్పటి సమయంలో కొద్దిగా తప్పు తప్పిదం చేసినాం కాబట్టి మనస్ఫూర్తిగా మరి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాను మీ అందరి ముందు నేను మా నా యొక్క నాతోటి వచ్చిన కార్యకర్తలకు మరి అన్నదమ్ములకు అందరికీ నన్ను క్షమించమని వేడుకుంటున్నా. మరి ఇక్కడ అహంకారపూరితమైన పాలన జరుగుతుంది. మరి అప్పుడు కూడా వాళ్ళు ఎలక్షన్లప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట జరుగుతుంది, ఒక మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది చెప్పింది ఒకటి, చేస్తుంది ఒకటి. కాబట్టి ఈ రోజు పార్టీని పార్టీని విడిచి మరి ఈ మళ్ళీ బీఆర్ఎస్ లోకి వస్తున్న సందర్భంగా అక్క కూడా వాళ్ళ హక్కును అక్క వాళ్ళ చెంతకు చేర్చుకొని మరి రావాలి తమ్మి అని చెప్పి మమ్మల్ని ఆహ్వానించి వాళ్ళకు దగ్గర తీసుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. మీకందరికి కూడా ఏదైనా తప్పు జరిగితే ప్రింట్ మీడియా ద్వారా అందరికీ క్షమాపణ చెప్తూ.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.